Patapatnam ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను ఇంటింటికీ పంపిణీ. ప్రతి నెల ఒకటవ తేదీన రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అందిస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం సోమవారం పాతపట్నం, మెలియపుట్టి మండలాల్లో జరిగింది. పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు MamidiiGovindarao ఆదేశాల మేరకు కూటమి నాయకులు, అధికారులు కలిసి లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్లు అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి నెలా ఒకటే తేదీన లబ్ధిదారుల ఇంటి వద్దకే పెన్షన్ అందించే విధానాన్ని కొనసాగిస్తున్నాం. అర్హులైన ప్రతి ఒక్కరికీ ప్రభుత్వం పెన్షన్ చేకూర్చేలా చర్యలు తీసుకుంటోంది అని తెలిపారు. కార్యక్రమంలో మెలియపుట్టి మండల పిఎస్సిఎస్ అధ్యక్షులు సలన మోహన్ రావు, పార్టీ అధ్యక్షుడు నంబల వెంకట్రావు, జనసేన పార్టీ నాయకులు కిరణ్, అలాగే పాతపట్నం మండలంలోని టీడీపీ పట్టణ అధ్యక్షులు సైలాడ సతీష్, అక్కంద్ర సన్యాసిరావు, మాజీ ఎంపీటీసీ కనకల నారాయణ, సచివాలయ సిబ్బంది, లబ్ధిదారులు, కార్యకర్తలు తదితర కూటమి నాయకులు పాల్గొన్నారు.